డైరెక్టర్ Ram Gopal Varma ఆఫీసు ఎదుట టెన్షన్ పరిస్థితి నెలకొంది. వ్యూహం సినిమాకు వ్యతిరేకంగా కొంతమంది ఆందోళనకు దిగారు. వ్యూహం మూవీ పోస్టర్లు తగులుబెట్టి సినిమాను బ్యాన్ చేయాలంటూ నినాదాలు చేశారు. చంద్రబాబు, పవన్ కి అనుకూలంగా ఆందోళనకారులు నినాదాలు చేశారు. ఆర్జీవీ వ్యూహం మూవీపై సెన్సార్ కమిటీ అభ్యంతరం వ్యక్తం చేసింది. కొన్ని సన్నివేశాలపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ బెంగళూరులోని రివైజ్ కమిటీకి సిఫార్సు చేసింది. బెంగళూరులో వ్యూహం మూవీకి క్లీన్ you certificate ఇచ్చారు. క్రమంలో హైదరాబాద్లోని ఆర్జీవీ ఆఫీస్ ఎదుట ఆందోళన జరిగింది. లక్ష్మీస్ ఎన్టీఆర్ మూవీ సమయంలోనే ఆర్జీవీకి తగిన శాస్తి జరగాల్సిందని మండిపడ్డారు ఆందోళనకారులు. చంద్రబాబు ఫ్యామిలీ టార్గెట్ గా ఆర్జీవీ సినిమాలు తీస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. వ్యూహం సినిమా విడుదలపై హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ చిత్రాన్ని ఓటీటీ, ఆన్లైన్, ఇంటర్నెట్ వేదికల్లో ఎక్కడా విడుదల చేయొద్దని ఆదేశించింది. ఈ మేరకు రామదూత క్రియేషన్స్ దర్శకుడు రాంగోపాల్ వర్మకు నోటీసుల్ని జారీ చేసింది. తదుపరి విచారణ ఈ నెల 27కి వాయిదా వేసింది. వ్యూహం సినిమాపై టీడీపీ నేతలు హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. చిత్రానికి ఇచ్చిన సెన్సార్ సర్టిఫికేట్ ను రద్దు చేయాల్సిందిగా కోరారు. Central board of film certification ప్రాంతీయ కార్యాలయం, రివైజింగ్ కమిటీ, రామదూత క్రియేషన్స్, నిర్మాత దాసరి కిరణ్ కుమార్, దర్శకుడు రాంగోపాల్ వర్మల్ని ప్రతివాదులుగా చేర్చింది.